ysr cheyutha 4వ విడతకు సంబంధించి 18,750 రూపాయలు అనేది అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో నిన్నటి నుంచి జమ అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా చాలామంది అన్న మాది పలానా జిల్లా, మాకు ఇంకా డబ్బులు రాలేదన్నా అనేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. దయచేసి డబ్బులు ఇంకా పడని వాళ్ళు ఎవరు కంగారు పడకండి. ఖచ్చితంగా ఈరోజు రేపు మనకు మండే సోమవారం కాబట్టి రేపు సాయంత్రం లోపు డబ్బులు అనేది అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దయచేసి చేయూత డబ్బులు అనేది చాలా మందికి డబ్బులు అనేది అమౌంట్ క్రెడిట్ అయింది. ఓకేనా? ఎవరు రాని వాళ్ళు ఎవరు కంగారు పడకండి, దయచేసి ఖచ్చితంగా వస్తాయి. అలాగే ఈ పేమెంట్ స్టేటస్ కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఈ లైవ్ కూడా అందుకే కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చాలా మందికి డబ్బులు అయితే పడుతున్నాయి అని కూడా కామెంట్ చేస్తున్నారు, ప్రూఫ్లు కూడా పెడుతున్నారు ఫ్రెండ్స్. రాని వాళ్ళు దయచేసి ఎవరు కంగారు పడకండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, లేకపోతే నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు చెప్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఫ్రీగా మీకు ఏదైనా సర్వీసులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన ఈ వీడియోకి లైక్ చేసి మీరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నానన్న. ఈ మనం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్లో నన్ను అడగచ్చు, నేను రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను ప్రతి ఒక్కరికి. ఓకేనా? ఈ ysr cheyutha payment status అనేది ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు స్టెప్ బై స్టెప్ అనేది క్లారిటీగా మీకు మామూలుగా నేనైతే చెప్పడం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అది స్క్రీన్ రికార్డ్ వీడియో కూడా నేను స్క్రీన్ రికార్డ్ అనేది వీడియో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేసి పూర్తిగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అవగాహన కలిగిస్తున్నాను ఎక్స్ప్లెయిన్ చేసి. మనకు NBM application status అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసినాక అక్కడ మనకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పథకాలన్నీ అక్కడ కనపడతాయి. ఒక నిమిషం, కామెంట్ చేశారు, నాకు ఇది ఫస్ట్ చేయూత, ఇంత నాకు మనీ పడలేదు. ఖచ్చితంగా ఎం రమణమ్మ, నాగేశ్వరరావు అన్న, ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి. వంశీ హాయ్ అన్న, హాయ్ అన్న, వంశీ అన్న, మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదన్నా. ఖచ్చితంగా చేయూత డబ్బులు అయితే 100% చాలా మందికి పడిపోయాయన్న. ఓకేనా? ఎవరు కంగారు పడకండి. NBM application status అనేది గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత అక్కడ మనకు వచ్చే ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే అక్కడ మనకు ysr cheyutha అని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ అప్రూవ్ అని ఉంది కానీ అమౌంట్ రాలేదు ఇంకా. ఖచ్చితంగా ఈ ysr cheyutha అనేది షేక్ హుసేన్ అన్న ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయన్న.
ఈరోజు ఈవినింగ్ లోపు కానీ తర్వాత మనకి ఇంకా 2-3 రోజులు ఉంది, డబ్బులు ఖచ్చితంగా పడతాయన్న, ఏ ఒక్కరికి ఖచ్చితంగా పడతాయి అన్న. కర్నూలులో వాళ్ళకి ఎప్పుడు పడతాయి? జే దేవేంద్ర, దేవేంద్ర అన్న ఖచ్చితంగా పడతాయన్న. సబీర్ బాషా హాయ్ అన్న, హాయ్ అన్న. సబీర్ బాషా అన్న బాగున్నారా? హాయ్ సార్, నాకు పడలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి, కొద్దిగా వెయిట్ చేయండి. ఈరోజు రేపు 2 రోజులు కొద్దిగా వెయిట్ చేయండి. అంతలోపు ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి డబ్బులు ఖచ్చితంగా పడతాయని నేనైతే చెప్తున్నాను. బ్రో ప్రొద్దుటూరులో ఎప్పుడు పడతాయి? షేక్ ఆజం అన్న ఇప్పుడే పడతాయని చెప్పలేము, కానీ 2 రోజుల్లో ప్రతి ఒక్కరికి పడతాయన్న. నంద్యాల డిస్టిక్ ఎప్పుడు పడతాయి బ్రదర్ అన్న? ఇక 2 రోజులు వెయిట్ చేయండి అన్న, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పడతాయన్న. తిరుమల అన్న హాయ్ అన్న. చిత్తూరు ఎప్పుడు పడతాయి బ్రదర్ అన్న? మా సత్యసాయి జిల్లాలో కూడా ఒక 100 మెంబర్స్కి అయితే ఖచ్చితంగా పడిందన్న డబ్బులు. ఈ చేయూత ఒకటే కాదు, జగనన్న విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించి రైతులు కూడా నిన్ననే ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది అకౌంట్లో జమ అయిపోయింది. ఇన్పుట్ సబ్సిడీ కూడా, జగనన్న విద్యా దీవెన కూడా మీరు జ్ఞానభూమి వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇప్పుడు షేక్ హుస్సేన్ బేగం హాయ్ అన్న, నాకు కూడా పడలేదు, ఎప్పుడు పడతాయి అన్నా? ఖచ్చితంగా మీకోసమే నేను ఈ లైవ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరిగిందన్న. డబ్బులు పడని వాళ్ళు దయచేసి ఎవరు కంగారు పడకండి. ఖచ్చితంగా 2 రోజుల వరకు వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. జమ అయిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి ప్రతి ఒక్కరూ మెసేజ్ చేయండి అన్న, మాకు వచ్చిందని. ఓకేనా? నా నంబర్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా నంబర్కి ప్లీజ్ వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు మెసేజ్ చేయండి అన్న, ఎందుకంటే ఎంతమందికి వచ్చింది ఏంటి అనేసి నేను కూడా తెలుసుకోవాలి కాబట్టి. ఓకేనా? మనం గూగుల్ క్రోమ్లో NBM application status అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. అక్కడ టైప్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ అప్లికేషన్ status అని వస్తుంది కదా, అక్కడ మీరు క్లిక్ చేసి అక్కడ మనకు వైస్సార్ చేయూత పథకం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇయర్ 2023-24 అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది అడుగుతుంది. అక్కడ మీకు ఆధార్ నంబర్ ఎంటర్ ఎవరు వైస్సార్ చేయూత లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. వారి ఆధార్ నంబర్కి ఫోన్ నంబర్ అనేది లింకప్ అయి ఉండాలి. లింకప్ అయి ఉంటేనే ఖచ్చితంగా మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ స్టేటస్ చూపించడం అయితే జరుగుతుంది. అక్కడ డబ్బులు ఎవరికైతే వచ్చాయో వారికి మాత్రమే పేమెంట్ ఎప్పుడు పడింది, ఏ బ్యాంకులో పడింది, ఏ టైంకి పడింది, బ్యాంక్ అకౌంట్ నంబరు, IFSC code ప్రతి ఒక్కటి అక్కడ స్టేటస్లో చూపించడం అయితే జరుగుతుంది. నేను ఒక ఇద్దరిదైతే చెక్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకి పలానా అకౌంట్లో పడింది అని కూడా చూపించడం అయితే జరిగింది. నేను ఈరోజు మధ్యాహ్నం 2 గంటల పైన ఒక లైవ్ స్క్రీన్ వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వీడియోని చూడండి.
మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చాలామందికి షేర్ కూడా చేయండి. వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకోవాలి అని నేనైతే అనుకుంటున్నాను. అన్న, ఎవరైనా మీకు డౌట్స్ ఉంటే అడగచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తూ ఉన్నాను. కొంతమందికి ఫాస్ట్గా కామెంట్ అనేది స్క్రోల్ అవుతున్నాయి. ఈబీసీ నేస్తం ఎవరు? అసోది సుబ్బారెడ్డి హాయ్ అన్న. ఈ ఈబీసీ నేస్తం కూడా డబ్బులు పడుతున్నాయన్న, ఎవరు కంగారు పడకండి, ఖచ్చితంగా వస్తాయన్న. నెక్స్ట్ ఎవరైనా డౌట్ ఉంటే అడగండి అన్న. ఈబీసీ నేస్తం కూడా డబ్బులు ప్రతి ఒక్కరికి పడుతున్నాయి, 15,000 రూపాయలు. అవి కూడా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ ఎన్ని పథకాలు అయితే పెండింగ్ ఉన్నాయో అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి. Mahesh Kumar hi brother. Bro, నేను చూసిన ఎన్బిఎంలో అప్రూవ్డ్ అని ఉంది. ఖచ్చితంగా అప్రూవల్ అని ఉంటే ఖచ్చితంగా మీకు 100% డబ్బులు మీ బ్యాంకు ఖాతాలో ఈ రోజు కానీ రేపు కానీ జమ అవుతాయన్న. ఎవరు టెన్షన్ పడద్దు, కంగారు పడద్దండి. రాని వాళ్ళకి దయచేసి చెప్తున్నాను, ఎవరు మాకు రాలేదు ఇంకా అనేసి కంగారు పడవద్దు, ఖచ్చితంగా వస్తాయి. పోలవరంలో ఎప్పుడు పడతాయన్నా? షేక్ షబీర్ బాషా కర్నూలు డిస్టిక్ చేయూత ఎప్పుడు వస్తుందన్నా? అన్న ysr cheyutha ఇంకా రాలేదు అన్న, మీకోసమే అన్న, ఒక్క నిమిషం. తోహిత్ జయంత్ హాయ్ అన్న, హాయ్. ఖచ్చితంగా ఈ ysr cheyutha డబ్బులు ఈరోజు రేపు 2 రోజులు వెయిట్ చేయండి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ 18,750 రూపాయలు అనేది ఖచ్చితంగా డబ్బులు పడతాయి, ఓకేనా? అలాగే ఈబీసీ నేస్తం కూడా ప్రతి ఒక్కరికి పడుతున్నాయి. మనకు జగనన్న విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఆసరా ఈ 3 పథకాలకు సంబంధించి ఆల్రెడీ 100% పూర్తి అర్హులైన వారికి డబ్బులు అయితే జమ అయిపోయాయి. ఇప్పుడు చేయూత డబ్బులు మాత్రమే జమ అవుతున్నాయి. నిన్నటి రోజున సాయంత్రం 7 గంటల నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి డబ్బులు జమ అయ్యేది మనకు ఇంకా ఒక 2 డేస్ ఖచ్చితంగా మంగళవారం లోపల అందరికీ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయనగరం ysr cheyutha రాలేదు అన్నా, ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతున్నాయన్నా, ఎవరు కంగారు పడకండి. ఎస్ మణి శివమణి హాయ్ అన్న, చిత్తూరు అన్న, ప్రతి ఒక్క జిల్లాకే పడుతున్నాయన్న. వాళ్ళైతే ఈరోజు ఈ జిల్లాకి వేస్తున్నాము ఆ జిల్లాకి వేస్తున్నాము అలా అయితే ఏమీ లేదు, ఖచ్చితంగా అన్ని జిల్లాలకు పడుతున్నాయి. అవి నేమ్ వైజ్గా డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి అని ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసుకున్నాను. నేమ్ అంటే ABCD ఇలా. నా పేరు ఆంజనేయులు, ఆంజనేయులు అంటే ఏతో ఎవరి పేర్లు ఉన్నాయో వారికి సంబంధించి మొదటిగా క్రెడిట్ అవుతున్నాయి, తర్వాత మళ్ళీ బి, ఇలా నేమ్ వైజ్గా డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు కూడా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు బ్రదర్ అన్న, ఇంకొకసారి కామెంట్ చేయండి అన్న. దాసరి కావ్య, కావ్య అక్క ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి అక్క.
అన్న కర్నూలుకి ఇంకా పడలేదు, ప్రతి ఒక్కరికి పడతాయి. పడిన వాళ్ళు కొంతమంది కామెంట్ చేయండి ప్లీజ్ దయచేసి. పడని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా పాపం వాళ్ళకి నమ్మకం అనేది వస్తుంది. ఎవరికైనా డబ్బులు కనుక పడి ఉంటే వారు కూడా కామెంట్ చేయండి మాకు వచ్చినాయి అనేసి దయచేసి. ఎన్బిఎంలో చూసుకోవచ్చా? ఆధార్ కార్డ్ నంబర్ పడితే ఏమైనా ప్రాబ్లం వస్తుందా? ఏమి ప్రాబ్లం రాదన్నా, ఖచ్చితంగా ఏమి ప్రాబ్లం ఉండదు. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లము అయితే ఉండదు. జయచంద్ర, ఫేక్ చెప్పకండి అన్నా. నేనైతే ఫేక్ చెప్పలేదు, నా మీద ఒట్టేసి చెప్తున్నాను. నా మీద ఒట్టు. ఈ వైస్సార్ చేయూత డబ్బులు అనేది ఖచ్చితంగా అందరికీ పడుతున్నాయి. ఈరోజు రేపట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి. ఇంతకంటే ఇప్పటికైనా నమ్మకం ఉందా లేదన్నా? నా మీద ఒట్టు, చేయూత డబ్బులు అయితే పడుతున్నాయి. అబద్ధం చెప్పడం అవసరం నాకు లేదన్నా. ఖచ్చితంగా డబ్బులు పడుతున్నాయి కాబట్టి పడుతున్నాయి అని చెప్పాను. ఇంతకుముందు పడలేదు కాబట్టి పడలేదని నేను చెప్పాను. తిరుమల బాలాజీ అన్న, సత్యసాయి డిస్టిక్ ఎప్పుడు పడతాయి అన్న? ఒక 2 రోజుల్లోపు అందరికీ పడతాయన్నా ఖచ్చితంగా, ఎవరు కంగారు పడకండి. కావ్యక్క ఒకసారి మీరు కామెంట్ రిప్లై చేయలేదన్నారు కదా, ఒకసారి మెసేజ్ చేయండి అక్క. సరే అన్న, నమ్ముతున్నామన్నా, ఈరోజు సండేగా పడతాయన్న. ఇది డీబీటీ ద్వారా, అంటే డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేది డబ్బులు వేస్తారు కాబట్టి అది బ్యాంక్ హాలిడే ఉన్నా ఓపెన్లో ఉన్నా ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? నీకు పడ్డాయా యూట్యూబ్ నుండి? బ్రదర్ నాకైతే ఇంకా ఫస్ట్ పేమెంట్ రాలేదు. ఒకవేళ వస్తే కనుక దాని గురించి కూడా ఒక వీడియో అనేది నేను ఖచ్చితంగా చేస్తాను. సుగుణ అమ్మ, సుగుణ అమ్మ హాయ్ అమ్మ. జయ జయ సిహెచ్ఎన్ అంటే అర్థం కాలేదమ్మా, కొద్దిగా క్లీన్గా మెసేజ్ చేయండి. అన్న మాది నెల్లూరు డిస్టిక్, చేయూత పడలేదు. జయరాజ్ మోటపోతుల అమౌంట్ పడింది అన్న, thanks అన్న అమౌంట్ పడిందని మెసేజ్ చేసినందుకు. అన్న ఈబీసీ ఇన్ విశాఖపట్నం ఎప్పుడు reply please. One step to do. Hi brother, EBC నేస్తం కూడా మనకు 2 రోజుల్లో ఖచ్చితంగా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. దయచేసి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు బ్రో, పడకపోతే నువ్వు ఇస్తావా చెప్పు. మంచి క్వశ్చన్ అడిగారు దాసరి కావ్యాక. వైస్సార్ చేయూత మీకు పడలేదు అనేసి నాకు ప్రూఫ్ చూపించండి, నేను మన ఛానల్కి సపోర్ట్ చేయండి చాలు అంతే. మీకు ఒకవేళ డబ్బులు పడకపోతే నేనే ఇస్తాను. మీరు ఫోన్పే నెంబర్ ఇవ్వండి, నేనే వేస్తానక్క. ఖచ్చితంగా 2 రోజుల్లో డబ్బులు అనేది ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరికి జమ అవుతాయని నేనైతే నిజమే చెప్తున్నాను, అబద్ధమైతే చెప్పట్లేదు. నా మీద ఒట్టేసి చెప్తున్నాను. ఖచ్చితంగా చేయూత డబ్బులు అయితే పడుతున్నాయి. ఇంకా 2 డౌట్స్ ఉంటే అడగచ్చు. కళ్యాణ మస్తు అమౌంట్ పడలేదన్నా జయరాజన్న, ఈ కళ్యాణ మస్తు అమౌంట్కి సంబంధించి ఇంకా నాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియదు. ఒకవేళ తెలిస్తే కనుక ఖచ్చితంగా మనము అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దివ్య సీసీటీవీ వరల్డ్ టెక్నాలజీ నమ్ముతాము. Thanks అక్క. నేనైతే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకు, మన ఆడియన్స్ మన సబ్స్క్రైబర్స్ అంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వాళ్ళు బాగుంటేనే కాబట్టి నేను కూడా బాగుంటాను. వాళ్ళ ఆశీర్వాదాలు మనకి ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే అబద్ధమైతే చెప్పట్లేదు. దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దండి. ఈ 18,750 రూపాయలు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి. నా మీద ఒట్టేసి చెప్పాను కదా, నా గుండెల మీద చేసుకొని చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ 18,750 రూపాయలు అనేది డబ్బులు జమ అవుతున్నాయి అర్హులైన ప్రతి ఒక్కరికి. ఇంకా రాని వాళ్ళు కూడా ఎవరు కంగారు పడకండి. ఇంకా 2-3 రోజుల్లో ఖచ్చితంగా అందరికీ జమ అయ్యే అవకాశం అయితే ఉంది. వచ్చిన వారు ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద నా వాట్సాప్ నంబర్ ఇస్తాను, ప్రతి ఒక్కరూ మెసేజ్ చేయండి. మీకు వచ్చిందంటే వచ్చిందని మెసేజ్ చేయండి, రాకపోతే రాలేదని కూడా చేయండి. దయచేసి మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. దయచేసి పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఇలా బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇలా చాలా సర్వీసులకు సంబంధించి నేనైతే ఫ్రీగా మీకు సర్వీసులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే చెప్పాలి అనుకున్నాను. ఈ లైవ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ వైస్సార్ చేయూత పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను ఒక లైవ్ స్క్రీన్ వీడియో కూడా రికార్డ్ చేసి మధ్యాహ్నం 2 గంటల పైన వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఈ వీడియోలో ఇంతే చెప్పాలి అనుకున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.